నమస్తే, welcome to B I J news. నేను మాధురి. ముందుగా బులెటిన్ హెడ్లైన్స్ చూద్దాం. పార్లమెంటు నూతన భవనంలో ప్రారంభమైన బడ్జెట్ సమావేశాలు, ఉభయ సభలను ఉద్దేశించి రాష్ట్రపతి ముర్ము ప్రసంగం. ఆరు వేల పోస్టుల మెగా డీఎస్సీకి ఏపీ కేబినెట్ ఆమోదం. తొలుత టెట్ నిర్వహణ, ఆపై డీఎస్సీ నిర్వహించే అవకాశం. కొత్త ప్రభుత్వంలో మొదలైన కొలువుల జాతర, నేడు సీఎం రేవంత్ చేతుల మీదుగా నియామక పత్రాలు. ఏపీలో పోలీసు వ్యవస్థ పతనంపై మండిపడ్డ చంద్రబాబు, ఏపీలో జగన్ గూండారాజ్ నడుస్తుందని ఆగ్రహం. రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టిస్తున్న ఎనభై ఐదు మంది ట్రాన్స్ఫర్లు, కొత్తగా ఎనభై రెండు మందిని నియమించిన సిపి శ్రీనివాసరెడ్డి. రేపటి నుంచి ఇంటర్ ప్రాక్టికల్ పరీక్షలు, మూడు లక్షల ఇరవై ఒక్క వేల విద్యార్థులకు ప్రాక్టికల్స్. ఇక డీటెయిల్స్ చూస్తే, తన చిన్నప్పటి నుంచి గరీబీ హఠావో నినాదం గురించి వింటూ ఉన్నానని, కానీ తన జీవితంలో తొలిసారి పెద్ద ఎత్తున పేదరిక నిర్మూలన చూస్తున్నట్టు రాష్ట్రపతి ద్రౌపది ముర్ము పేర్కొన్నారు. నేడు పార్లమెంట్ నూతన భవనంలో బడ్జెట్ సమావేశాలు ప్రారంభం కాగా ఉభయ సభలను ఉద్దేశించి రాష్ట్రపతి ప్రసంగిస్తున్నారు. నూతన భవనంలో ఇదే తన తొలి ప్రసంగమని పేర్కొన్న ముర్ము పలు కీలక విషయాలపై ప్రసంగించారు. తెలంగాణలో సమ్మక్క సారక్క గిరిజన యూనివర్సిటీ ప్రారంభం కానుందని, ఆదివాసీ యోధులను స్మరించుకోవటం మనకు గర్వకారణమని పేర్కొన్నారు. భగవాన్ బిర్సా ముండా జన్మదినాన్ని జన్ జాతీయ దివస్గా జరుపుకుంటున్నట్టు చెప్పారు. శాంతినికేతన్ ప్రపంచ వారసత్వ సంపదగా గుర్తింపు పొందిందని తెలిపారు. చంద్రుడి దక్షిణ ధ్రువంపై కాలు మోపిన తొలి దేశంగా భారత్ గత ఏడాది చరిత్ర సృష్టించిందని గుర్తు చేశారు. అలాగే సూర్యుడిపై పరిశోధనల కోసం ఆదిత్య ఎల్ వన్ మిషన్ను విజయవంతంగా ప్రయోగించామని, జీ ట్వంటీ సమావేశాలను విజయవంతంగా నిర్వహించుకున్నామని వివరించారు.
माननीय सदस्यगण, सभी का नमस्कार। इस नए सदन भवन में ये मेरा पहला संबोधन है। आज की अमृतकाल की शुरुआत में ये भव्य भवन बना है। यहाँ एक भारत श्रेष्ठ भारत की महक भी है। भारत की सभ्यता और संस्कृति की चेतना भी है। इसमें हमारी लोकतांत्रिक और संसदीय परंपराओं के सम्मान का प्रण भी है। साथ ही इक्कीसवीं सदी के नए भारत के लिए नई परंपराओं के निर्माण का संकल्प भी है।
मुझे पूरा विश्वास है कि इस नए भवन में नीतियों पर सार्थक संवाद होगा। ऐसी नीतियां जो आज़ादी के अमृत काल में विकसित भारत का निर्माण करेगी। मैं आप सभी को अपनी शुभकामनाएं देती हूँ। माननीय सदस्यगण, ये हमारे संविधान के लागू होने का भी पचहत्तरवां वर्षगांठ है।
ఆంధ్రప్రదేశ్లో టీచర్ పోస్టుల భర్తీకి మెగా డీఎస్సీ నోటిఫికేషన్ జారీ చేయాలని కేబినెట్ నిర్ణయించింది. రాష్ట్ర వ్యాప్తంగా ఆరు వేలకు పైగా టీచర్ పోస్టులను భర్తీ చేసేందుకు ఆమోదముద్ర వేసింది. త్వరలో నోటిఫికేషన్ జారీ చేసి నియామకాలు చేపట్టాలని సీఎం జగన్ ఆధ్వర్యంలో బుధవారం జరిగిన కేబినెట్ భేటీలో నిర్ణయించారు. ఈ ప్రాసెస్లో భాగంగా తొలుత టెట్ నిర్వహించే అవకాశం ఉందని అధికార వర్గాలు చెబుతున్నాయి. డీఎస్సీలో టెట్ మార్కులు వెయిటేజ్ ఉండటంతో తొలుత టెట్ నిర్వహించి ఫలితాలు వెల్లడించాక డీఎస్సీ నోటిఫికేషన్ జారీ చేయాలని ప్రభుత్వం భావిస్తున్నట్లు తెలుస్తుంది. డీఎస్సీ రెండు వేల ఇరవై నాలుగు నోటిఫికేషన్లో భాగంగా మొత్తం ఆరు వేల వంద టీచర్ ఉద్యోగాలను భర్తీ చేయనున్నారు. టెట్ డీఎస్సీ నోటిఫికేషన్ విడుదల చేసి వచ్చిన దరఖాస్తులను పరిశీలించి కంప్యూటర్ ఆధారిత పరీక్ష నిర్వహించనున్నారు. కాగా ఆంధ్రప్రదేశ్లో చివరిసారి రెండు వేల ఇరవై రెండులో టెట్ నిర్వహించగా నాలుగు పాయింట్ ఐదు లక్షల మంది దరఖాస్తు చేసుకున్నారు. ఇందులో పరీక్ష రాసి ఉత్తీర్ణ సాధించిన వారు దాదాపుగా రెండు లక్షల మంది ఉంటారని అధికారులు తెలిపారు. ప్రస్తుతం టెట్ నిర్వహిస్తే సుమారు ఐదు లక్షల మంది హాజరవుతారని భావిస్తున్నారు. కొత్త ప్రభుత్వ ఆధ్వర్యంలో తొలిసారిగా కొలువుల జాతర జరగనుంది. కొత్తగా ఎంపికైన ఏడు వేల తొంభై నాలుగు మంది స్టాఫ్ నర్సులకి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈరోజు నియామక పత్రాలను అందించనున్నారు. ఎల్బీ స్టేడియం వేదికగా జరగనున్న కార్యక్రమం కోసం అధికార యంత్రాంగం భారీ ఏర్పాట్లు చేసింది. దాదాపు రెండేళ్ల క్రితమే నోటిఫికేషన్ ఇచ్చినప్పటికీ అనేక కారణాలతో స్టాఫ్ నర్స్ భర్తీ ప్రక్రియ కొంత నత్తనడకన సాగింది. ఇటీవల స్టాఫ్ నర్సుల మెరిట్ లిస్టు ప్రకటించిన సర్కార్ నేడు స్టాఫ్ నర్స్ పోస్టులకు ఎంపికైన వారికి నియామక పత్రాలను అందించనుంది. ప్రభుత్వ కొలువు లక్ష మంది కల, అలాంటి కలలను సాకారం చేసుకున్న సుమారు ఏడు వేల మందికి ఈరోజు సర్కార్ నియామక పత్రాలను అందించనుంది. ప్రభుత్వ ఆధ్వర్యంలోని వివిధ విభాగాల్లో ఖాళీగా ఉన్న ఏడు వేల నూట నలభై రెండు నర్సింగ్ పోస్టులకు గాను ఏడు వేల తొంభై నాలుగు అర్హుల జాబితాను ఇటీవల సర్కార్ ప్రకటించింది. స్టాఫ్ నర్స్ పోస్టులకు ఎంపికైన వారిలో ఎనభై ఎనిమిది శాతం మహిళలు కాగా పదకొండు శాతం మంది పురుషుల్ని స్పష్టం చేసింది. వారందరికీ ఈరోజు మధ్యాహ్నం సుమారు మూడు గంటల నుంచి ఎల్బీ స్టేడియం వేదికగా సీఎం రేవంత్ రెడ్డి నియామక పత్రాలను అందించనున్నారు. మధ్యాహ్నం మూడు గంటల నుంచి జరగనున్న కార్యక్రమంలో సీఎంతో పాటు వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ సహా పలువురు మంత్రులు హాజరు కానున్నట్టు సమాచారం. రాష్ట్రంలో పోలీస్ శాఖ పతనమవుతున్నా కట్టడి చేయలేని డీజీపీ తక్షణమే స్వచ్ఛంద పదవి విరమణ చేయాలని టీడీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు దుయ్యబట్టారు. ఏపీలో పాలనా వ్యవస్థలు పూర్తిగా నిర్వీర్యమై ఊరూరా జగన్ గూండా రాజ్యం మాత్రమే నడుస్తుందని ఆగ్రహం వ్యక్తం చేశారు. మార్టూరులో మారణాయుధాలతో మైనింగ్ తనిఖీలు, క్రోనూరులో రౌడీ మూకల విధ్వంసానికి పోలీసుల సహకారం గాడి తప్పని పాలనకు నిదర్శనమని అన్నారు. మార్టూరులో మారణాయుధాలతో గ్రానైట్ పరిశ్రమల్లో తనిఖీల పేరిట చేసిన అరాచకం వ్యవస్థల విధ్వంసం కాదా అని దుయ్యబట్టారు. మైనింగ్ శాఖలో ఒక ఏడీ స్థాయి అధికారి రౌడీలతో తనిఖీలకు వచ్చిన ఘటన రాష్ట్రంలో గూండారాజుకు ఉదాహరణగా నిలుస్తుందని మండిపడ్డారు. క్రోనూరులో ఎమ్మెల్యే కుమారుడు వందల మందితో ప్రజల ఆస్తులపై దాడికి దిగితే చర్యలు తీసుకోకపోగా పోలీసులు సహకరించారని చంద్రబాబు అన్నారు. రాష్ట్ర పోలీస్ శాఖ గౌరవాన్ని దిగజార్చిన ఘటనలపై స్పందించిన డీజీపీ ఎందుకని ప్రశ్నించారు. ఒకప్పుడు దేశం కీర్తించిన రాష్ట్ర పోలీస్ శాఖ కళ్ల ముందే పతనమవుతుంటే కట్టడి చేయలేదని డీజీపీ తక్షణమే వాలంటీర్ రిటైర్మెంట్ తీసుకోవాలన్నారు. కింది స్థాయి అధికారులు తప్పు చేస్తే సరిదిద్దవలసిన జిల్లా ఎస్పీలు అరాచకాలు కొమ్ము కాస్తున్నారని దుయ్యబట్టారు. చట్టాన్ని అమలు చేయలేని ఆయా జిల్లా ఎస్పీలు కాకి యూనిఫామ్ తీసేసి వైకాపా జెండానే యూనిఫామ్గా కుట్టించుకోవాలన్నారు. ప్రజల సొమ్మును జీతాలుగా తీసుకుంటున్న అధికారులు చట్టానికి కట్టుబడి పనిచేయాలని సూచించారు. తప్పు చేసిన అధికారులను న్యాయస్థానాలు తప్పక శిక్షిస్తాయని చంద్రబాబు పేర్కొన్నారు. తెలంగాణ పోలీస్ డిపార్ట్మెంట్లోనూ ఇదో సంచలనం. గతంలో ఎన్నడూ లేని విధంగా Hyderabad commissioner of police Kothakota Srinivasa Reddy కీలక నిర్ణయం తీసుకున్నారు. పంజాగుట్ట పోలీస్ స్టేషన్ సిబ్బంది మొత్తాన్ని బదిలీ చేస్తూ నిర్ణయం తీసుకున్నారు. పీఎస్లోని మొత్తం ఎనభై ఐదు మందిని బదిలీ చేస్తూ ఉత్తర్వులు ఇచ్చారు. ఇన్స్పెక్టర్ నుంచి హోంగార్డు వరకు అందరినీ బదిలీ చేశారు. పంజాగుట్ట పోలీసులపై పలు ఆరోపణలు రావడంతో తొలిసారి పీఎస్ సిబ్బంది మొత్తాన్ని బదిలీ చేస్తూ సిపి శ్రీనివాసరెడ్డి బుధవారం ఉత్తర్వులు జారీ చేశారు. ఈ బదిలీల విషయం రాష్ట్ర వ్యాప్తంగా కలకలం రేపింది. ఇలా స్టేషన్ మొత్తాన్ని ఒకేసారి బదిలీ చేయడం ఇదే తొలిసారని పేర్కొంటున్నారు. కాగా మాజీ ఎమ్మెల్యే షకీల్ కుమారుడు కేసే దీనికి కారణమని పోలీస్ డిపార్ట్మెంట్లో వినిపిస్తుంది. పంజాగుట్ట ప్రజాభవన్ దగ్గర బోధన్ మాజీ ఎమ్మెల్యే కుమారుడు ర్యాష్ డ్రైవింగ్ చేస్తూ విధ్వంసం సృష్టించాడు. అనంతరం వెంటనే పంజాగుట్ట పోలీసులు అతన్ని అదుపులోకి తీసుకున్నారు. అయితే మాజీ ఎమ్మెల్యే షకీల్ ఎంటర్ కావడంతో బోధన్, పంజాగుట్ట సీఐలు మాట్లాడుకొని షకీల్ కుమార్ని వదిలిపెట్టారు. అతని స్థానంలో షకీల్ ఇంట్లో పని మనిషిని కేసులో చేర్చారు. వెంటనే షకీల్ కుమారుడు విదేశాలకు పరారయ్యాడు. ఈ కేసు రాష్ట్ర వ్యాప్తంగా సంచలనంగా మారగా పంజాగుట్ట సీఐ సహా పలువురు పోలీసులను సస్పెండ్ చేశారు. ర్యాష్ డ్రైవింగ్ కేసులో ఇప్పటికే బోధన్ సీఐను అరెస్ట్ చేశారు. సస్పెండ్ అయిన సీఐ కోసం ఇప్పటికే పోలీసులు గాలిస్తున్నారు. అంతేకాకుండా ఈ కేసులో మాజీ ఎమ్మెల్యే, అతని కుమారుడు, సీఐలతో పాటు పలువురు పేర్లను చేర్చారు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న జూనియర్ కాలేజీల్లో చదువుతున్న ఇంటర్ విద్యార్థులకు ఇంటర్ ప్రాక్టికల్స్ ఫిబ్రవరి ఒకటి నుంచి ప్రారంభం కానున్నాయి. ఫిబ్రవరి ఒకటి నుంచి పదహారు వరకు మూడు విడతల్లో ఈ పరీక్షలు నిర్వహించనున్నారు. మొదటి విడత ఫిబ్రవరి ఒకటి నుంచి ఐదు వరకు, రెండో విడత ఫిబ్రవరి ఆరు నుంచి పది వరకు, మూడో విడత ఫిబ్రవరి పదకొండు నుంచి పదహారు వరకు ప్రాక్టికల్స్ కొనసాగుతాయి. మొత్తం రెండు వేల ముప్పై రెండు పరీక్షా కేంద్రాల్లో ఈ పరీక్షలు జరగనున్నాయి. ఆయా తేదీల్లో ఉదయం తొమ్మిది గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు మొదటి సెషన్, మధ్యాహ్నం రెండు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు రెండో సెక్షన్ పరీక్షలు జరుగుతాయి. ఇక ఇంటర్ ఫస్ట్ ఇయర్లోని విద్యార్థులకు ఇంగ్లీష్ సబ్జెక్టులో ఏ ఏడాది నుంచి తొలిసారిగా ప్రాక్టికల్స్ నిర్వహిస్తున్నారు. ఈ పరీక్ష ఫిబ్రవరి పదిహేడవ తేదీన ఉదయం పది గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు నిర్వహిస్తారు. ఫిబ్రవరి పదిహేడున ఉదయం పది గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు ఎథిక్స్ అండ్ హ్యూమన్ వాల్యూస్ పరీక్ష నిర్వహిస్తారు. ఇక ఇవి బులెటిన్ అప్డేట్స్. చూస్తూనే ఉండండి BIJ news.